మరో breaking news చూస్తున్నాం. వక్ఫ్ సవరణ చట్టం అమలుకు వ్యతిరేకంగా దాఖలైన 73 పిటిషన్లపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ ముగిసింది. తదుపరి విచారణను రేపు మధ్యాహ్నానికి వాయిదా వేసింది. అయితే పిటిషన్ దారులు కోరినట్టు వక్ఫ్ సవరణ చట్టం అమలుపై స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. విచారణలో భాగంగా కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రతివాదులందరికీ సిజేఐ నోటీసులు జారీ చేశారు. రేపు మధ్యాహ్నం 2 గంటలకు మళ్లీ విచారణ చేపడతామని, పిటిషనర్లు లేవనెత్తిన అంశాలకు జవాబు చెప్పాలని సుప్రీంకోర్టు కేంద్రాన్ని ఆదేశించింది. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఈరోజు వక్ఫ్ చట్ట సవరణకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే సుప్రీంకోర్టులో వాదనలు ముగిశాయి. ఏదైతే 73 పిటిషన్లు ఈ వక్ఫ్ చట్ట సవరణకు సంబంధించి వ్యతిరేకంగా ఈ పిటిషన్లు వేయడం జరిగింది. అయితే దీని మీద విచారణ జరిపిన సిజేఐ ఈ విచారణను రేపటికి వాయిదా వేయడం జరిగింది. అయితే మొత్తం చూసుకుంటే కనుక ఈ పిటిషన్ సంబంధించి వక్ఫ్ చట్ట సవరణ చట్టం అమలుపై స్టే ఇవ్వాలని చెప్పేసి కూడా ఎవరైతే పిటిషన్లు కోరడం జరిగింది. అయితే స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించడం జరిగింది. అయితే ఈ విచారణలో భాగంగా కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ప్రతివాదులందరికీ సిజేఐ నోటీసులు జారీ చేయడం కూడా జరిగింది. రేపు మధ్యాహ్నం మళ్ళీ 2 గంటలకు విచారణ చేపడతామని చెప్పేసి కూడా పిటిషనర్లు చెప్పడం జరిగింది. అయితే పిటిషనర్లు ఏమైనా అంశాలకు జవాబు చెప్పాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఆదేశం చేయడం జరిగింది. ఏదైతే వక్ఫ్ బిల్లుకు సంబంధించి పిటిషనర్లు విచారణ సందర్భంగా అత్యున్నత న్యాయస్థానం కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే వక్ఫ్ బోర్డు అనేది ఏదైతుందో అది ముస్లింలకు సంబంధించి వాళ్ళకి ముస్లిం కార్యక్రమాలకు వాడుతున్నారు కాబట్టి ఆస్తుల మీద డీనోటిఫై చేసే సమస్యలు తలెత్తుతాయి కాబట్టి వక్ఫ్ కు సంబంధించి యూజర్ ఆస్తులు ఏవైతున్నాయో వాటిని రిజిస్టర్ చేయడం అనేది పలుమార్లు దుర్వినియోగం అయిందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. ముఖ్యంగా హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించి కూడా ఏదైతే పార్లమెంట్ లో చట్టాలు చేస్తారో ఆ చట్టాలు అమలవుతున్నాయి కాబట్టి ముస్లింలకు సంబంధించి ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఎందుకు చేయకూడదు అనే ఒక ప్రశ్న కూడా సిజేఐ లేవనెత్తడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక వక్ఫ్ ఏదైతే కొన్ని ల్యాండ్స్, ముఖ్యమైన ల్యాండ్స్ ఏవైతున్నాయో ఢిల్లీ హైకోర్టు కాబట్టి, అదేవిధంగా పురావస్తు శాఖకు సంబంధించిన కొన్ని భవనాలు కావచ్చు, ఇవన్నీ కూడా తమవేనంటూ క్లెయిమ్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో ఇవన్నీ కూడా వక్ఫ్కు చెందవు, ఇవన్నీ కూడా పురావస్తు శాఖకు సంబంధించినవి అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు సిజేఐ తన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక పిటిషనర్ తరఫున ఎవరైతే కపిల్ సిబల్ న్యాయవాదిగా వ్యవహరించారో, అదేవిధంగా ప్రభుత్వం తరఫున మనకి సాలిసిటర్ జనరల్ దీన్ని సాలిసిటర్ జనరల్ జేపీ మెహతా ఎవరైతే ఉన్నారో, తుషార్ మెహతా ఉన్నారో వాదనను వినిపించడం జరిగింది. అయితే వక్ఫ్ అనేది కేవలం ఒక చారిటీకి సంబంధించింది మాత్రమే అని ఆ హిందూ ధార్మిక చట్టాలను సంస్థలను కూడా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయని చెప్పేసి కూడా తన వాదనలో తుషార్ మెహతా కోర్టు ముందు వినిపించడం జరిగింది. అయితే తాజాగా తీసుకొచ్చిన చట్టం అమలు నిలిపివేయాలని చెప్పేసి పిటిషన్లు కేవియట్ పిటిషన్ కూడా వేయడంతో ఇరువైపుల వాదనలు విన్న చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా, అదేవిధంగా జస్టిస్ సంజయ్ కుమారు, అదేవిధంగా జస్టిస్ కె విశ్వనాథ్ ఉన్న ధర్మాసనం విచారణ చేపట్టింది. రేపు 2 గంటలకు మరోసారి ఈ విచారణ కొనసాగబోతుంది. Srilatha.
Okay, thank you Srinivas.